హలో అందరికీ, Nenu mee Chandusrinivas. ఈరోజు మనం ఎంతో హెల్తీగా కెంపుల పులావ్ తయారు చేసుకోబోతున్నాము. కెంపుల పులావ్ ఏంటి కొత్తగా ఉంది అనేసి అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇవి చూడటానికి కెంపుల్లాగా ఉంటాయండి, కానీ ఇవి రెడ్ రైసు. నార్మల్ రైస్ కన్నా ఈ రైస్లో చాలా పోషక విలువలు ఉంటాయండి, అందుకని మనం ఈ రైస్ని తీసుకున్నాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకొని అందులో చెక్క, లవంగ, స్టార్, యాలకులు, ఇంకా నల్ల జీలకర్ర, కొద్దిగా బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ని ఇలాగ సన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలని కూడా కట్ చేసుకొని సన్నగా వేయించుకున్న తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాసు బియ్యాన్ని ముందుగా కడిగి రెండు గంటల పాటు నానబెట్టిన బియ్యాన్ని రెడ్ రైస్ని ఇందులో వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఆయిల్ తక్కువగా వేసుకొని చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా నాన్ స్టిక్ కడాయిలు పెట్టుకున్నామంటే అడుగు అంటుకోకుండా ఉంటాయి. లేదంటే ఆయిల్ లేక డ్రై అయిపోయి అడుగు పట్టేసి టేస్ట్ కూడా మారిపోతాయి. ఇప్పుడు ఈ కెంపుల్ని ఒకసారి వేయించుకున్న తర్వాత, అదే అండి మన రెడ్ రైస్ని ఒకసారి వేయించుకున్న తర్వాత మనం ఒక కప్పుకి రెండున్నర కప్పు వాటర్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకాస్త వేసుకొని ఇందులోనే కొత్తిమీర అలాగే పుదీనాని కట్ చేసుకొని సన్నగా వాష్ చేసుకొని వేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కాస్త ఎక్కువగా పుదీనా వేసుకుంటే ఇంకాస్త టేస్టీగా ఉంటుందండి ఈ కెంపుల పులావు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి పక్క స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడు ఒక బాండిల్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ఇంకా బీన్స్ అలాగే కొద్దిగా క్యారెట్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే కొద్దిగా కారం అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని వేయించుకోవాలండి. ఇలా ఎందుకు వేయించుకుంటున్నామంటే రెడ్ రైస్ ఉడకడానికి కాస్త టైం పడుతుంది. అందులోనే మనం ఈ ఉల్లగడ్డ అవి వేసామంటే కూరగాయలు మెత్తగా అయిపోయి కూరగాయ ముక్కలన్నీ మ్యాష్ అయిపోతాయి. కాబట్టి వాటిని విడిగా వేయించుకొని ఈ రైస్ మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనుకున్నప్పుడు ఇవి ఈ ముక్కలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించాలి. ఇలా వాటర్ అంతా ఇనికిపోయి లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఈ ముక్కల్ని వేసుకునేసి ఒకసారి కలిపేసుకోవాలి. రెడ్ రైస్ తినడం వల్ల బ్లడ్లో glucose levels పెరగకుండా ఉంటాయి. అలాగే మనం ఎక్కువ బరువు కూడా పెరగకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఈ రైస్ కరెక్ట్గా ఉడికింది అంటే రైస్ మధ్యకి పగిలి ఇలాగా పువ్వులాగా విచ్చుకుంటుందండి. అప్పుడు మనకి రైస్ పర్ఫెక్ట్గా ఉడికినట్లు. ఇది కుక్ చేసిన తర్వాత వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక పది నిమిషాలు వదిలేసామంటే బాగా ఆరిపోయి చక్కగా పొడి పొడిగా వచ్చేస్తుంది. చాలా హెల్తీగా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇది తినడం వల్ల ఎటువంటి హార్ట్ డిసీజెస్ రాకుండా ఇంకా మన స్కిన్ని కూడా ఎంతో గ్లోయిగా ఉంచుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం రావడం అయితే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.